పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపాలిటీ చైర్పర్సన్ పుట్టా శైలజ ఎన్నిక చెల్లదంటూ రంగారెడ్డి జిల్లా ప్రిన్సిపాల్ కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు వివరాలు నమోదు చేసిందంటూ కౌన్సిలర్ సయ్యదా ఆయేషా ఫాతిమా కోర్టును ఆశ్రయించారు. మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు భార్య శైలజ ప్రస్తుతం జిల్లా పరిషత్ చైర్మన్గా కొనసాగుతున్నారు.
ఎక్స్ ఎమ్మెల్యే భర్త BRS leader,
BRS president కూడా జిల్లా ప్రెసిడెంట్,
బీఆర్ఎస్
జిల్లా ప్రెసిడెంట్ కాదు, జిల్లా పరిషత్ చైర్మన్,
BRS లీడరు, జిల్లా పరిషత్ పెద్దపల్లి.
జిల్లా పరిషత్.
ఎలక్షన్ కమిషన్తో కోరుతున్నాను. ఇంకా నా తోటి నాకు సహకరించిన న్యాయవాదులకు కోటి కోటి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా ఈ విజయంకి గుట్ట గట్టు దంపతులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను ప్రెస్ ద్వారా.
మంత్రిని ప్రజలకు అంకితం చేస్తాను, అంకితం చేస్తాను ఈ విజయాన్ని గట్టు గట్టు.
ఈ విజయాన్ని గట్టు దంపతులకి అంకితం చేస్తున్నాను. Thank you so much.
Manthani municipality chairman ఆమె భర్త మధు కదా, పుట్ట మధు ఆయన.
మంథని ఆయన రికార్డ్ అయినా.
అంతా వస్తుంది మళ్ళీ తర్వాత మళ్ళీ మేము మళ్ళీ తీసుకుంటాం.